అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు ఒక మంచి ప్రోడక్ట్తో మేము ముందుకు వచ్చేసానండి. అదే మనకి ఉగాది రాబోతుంది కదండి. ఈ ఉగాదికి మనం పూజ గదిలో ఏ ఏ వస్తువులు పెట్టుకోవాలి అవంతా కూడా ఒక కిట్ రూపంలో మీకు అందజేస్తున్నాను. ఎందుకంటే మనం ఒక్కొక్క వస్తువు వెతుక్కొని తెచ్చుకోవాలంటే మనకి చాలా టైం పడుతుంది. అలాగే కొన్ని వస్తువులు మనకు దొరకవు, కొన్ని ఒక్కొక్క చోట దొరుకుతాయి, కొన్ని ఇంకొక చోట దొరుకుతాయి. ఇదంతా ప్రయాసతో కూడుకున్న పని కాబట్టి నేను ఇవన్నీ కూడా మీకు ఉగాది కిట్ రూపంలో అయితే మీతో నేను షేర్ చేయబోతున్నానండి. ఈ ఉగాది కిట్లో మనకి 35 వస్తువులు అయితే ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయండి. ఇవి మీకు ఎక్స్ట్రా కావాలన్నా కూడా నేను అనేది మీకు ఎక్స్ట్రాగా కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అయితే ఈ ఉగాది కిట్ మీరు ఎలా ఆర్డర్ చేయాలంటే మీరు స్క్రీన్ మీద కనిపించే నెంబర్ ఉంది కదా, వాట్సాప్ నెంబరు 9666380506. ఈ నెంబర్కి నాకు హాయ్ అనో నమస్తే అనో ఏదో ఒక మెసేజ్ అనేది పెట్టండి. నేను మీకు అక్కడ రిప్లై అనేది ఇస్తాను. మీరు అక్కడ ఏం కావాలో నాకు అక్కడ వాట్సాప్లో కనుక షేర్ చేస్తే నేను పూర్తిగా మీకు డీటెయిల్స్ అనేవి పెడతాను. మీకు కావాలనుకుంటే నేను నెక్స్ట్ ఏం చేయాలని కూడా అక్కడ విషయాలు అక్కడే నేను మీతో షేర్ చేస్తాను. అలాగే ఈ ఉగాది కిట్ చాలా మంది అక్క బెంగళూరు పంపిస్తారా, లేదంటే హైదరాబాద్ పంపిస్తారా, ఒరిస్సా పంపిస్తారా అని అడుగుతున్నారు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ అనేది ఉందండి. మనకి ఉగాది కిట్ మనకి నేను డిస్పాచ్ చేసిన 4 to 7 days అనేది మినిమం పడుతుందండి. అంటే 1 వీక్ దగ్గర దగ్గర పడుతుందన్నమాట. అందుకని మీరు వెంటనే ఆర్డర్ కావాలి అనుకుంటే మాత్రం వెంటనే ఆర్డర్ చేసుకోండి. తర్వాత టైం దగ్గర పడిన తర్వాత ఆర్డర్ చేసుకొని అక్క మాకు రాలేదు అంటే నాకు టెన్షను, మీకు టెన్షన్ కూడా వస్తుంది. అందుకని ముందుగానే ఆర్డర్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇక ఈ ఉగాది కిట్లో మనకి ఏమేమి వస్తువులు వస్తాయని చెప్పి ఇప్పుడు నేను మీతో షేర్ చేస్తాను. మహాశివరాత్రి పూజా కిట్ అనేది నేను పెట్టాను కదండి, అప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట. వచ్చి ఏమైందంటే నాకు ఆశ్చర్యం, ఆర్డర్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ప్రోడక్ట్స్ అనేవి ఆర్డర్ చేసుకుంటున్నారండి. చాలా బాగున్నాయి అక్క ప్రోడక్ట్స్ అన్నీ కూడా, చాలా మంచిగా అనిపిస్తుంది మాకు, ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది అనిపిస్తుంది. అలాగే వస్తువులన్నీ కూడా మాకు చక్కగా మీ దగ్గర తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉందక్క. అలాగే అన్ని వస్తువులు ఒక దగ్గరే దొరకడం అనేది ఎవరు కూడా ఇప్పటివరకు ఆన్లైన్లో మనం ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దగ్గర ఉంటుంది, కానీ పూజకి ఈ టైప్లో మాత్రం ఎవరూ అందించట్లేదక్క. మీరు నిజంగా మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అని చెప్పి చాలా మంది ఒక్కసారి ఆర్డర్ చేసిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఆర్డర్ చేస్తున్నారండి. నాకైతే పసుపు కుంకుమ అవన్నీ మనం ప్యూర్గా ఆడించి కదా మీకు అందిస్తున్నాను. అంటే అందులో ఎలాంటి కలపడం కానీ ఎలాంటి ఇది చేయడం కానీ నేను చేయట్లేదు కాబట్టి అందరూ కూడా చాలా బాగా రివ్యూస్ కూడా మంచి మంచి రివ్యూస్ అయితే ఇస్తున్నారు.
శివరాత్రి కిట్ అయితే చాలా బాగుందని చెప్పి నాకు మంచి మంచి కామెంట్స్ కూడా పెడుతున్నారండి. అలాగే కొనుక్కున్న వాళ్ళు కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అక్క, అన్ని వస్తువులు ఒక దగ్గర దొరుకుతున్నప్పుడు మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. నేనైతే చాలా ఇబ్బందులు పడేదానండి. పూజకు కావాల్సిన ఒక్కొక్క వస్తువు ఒక్కొక్క దగ్గర పరిగెట్టి అలసిపోయి ఇక్కడ దొరుకుతుందా అక్కడ దొరుకుతుందా ఆన్లైన్లో ట్రై చేసి అవి చేసి ఇవి చేసి చాలా ఇబ్బంది పడ్డాను అనమాట. అందుకని మీకు అన్ని ఒక దగ్గర నేను ఈ విధంగా అందజేస్తున్నాను. ఇందులో ఏమేమి వస్తాయి ఇప్పుడు చూద్దామండి. మీరు పూజ కోసం ఎక్కడికి ఏమీ పరిగెట్టాల్సిన అవసరం లేదండి కిట్ ఉంటే. కాకపోతే ఇందులో నేను ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేయట్లేదండి దీపారాధనకి. నేను నెయ్యి ఒత్తులు అనేవి మీకు పెట్టేస్తున్నాను. ఆయిల్ కావాలంటే మీరు మన ఇంట్లో ఎలాగా ఉంటుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఆయిల్ అనేది మనకి పోస్టర్లో అనేది అలౌ చేయట్లేదండి, ఎందుకంటే ఒకవేళ లీక్ అయినా చేసినా ఇబ్బంది అవుతుంది అని అంటున్నారు కాబట్టి నేను ఆ రిస్క్ తీసుకోదలుచుకోలేదండి. అందుకని ఆయిల్ మాత్రం ఇందులో నేను యాడ్ చేయట్లేదండి. మిగతా అన్ని వస్తువులు ఉంటాయి. ఇందులో మనకి పసుపు అలాగే కుంకుమ 50-50 గ్రాములు అనేవి మీకు ఇందులో పెడుతున్నానండి. ఇవి ప్యూర్ పసుపు అండి. మీరు ఇది వంటల్లో కూడా ఎలాంటి సందేహం లేకుండా మీరు వాడుకోవచ్చు. మీరు ఎక్కడైనా టెస్ట్ చేసుకోండి. ఇందులో నేను ఉట్టి పసుపు కొమ్ములు తీసుకెళ్లి అలా ఆడించాను. ఇందులో నేను కుంకుమరాళ్ళు మాత్రమే కలిపి కుంకుమ అనేది తయారు చేశానండి. ఇక ఇందులోని మనం విఘ్నేశ్వరుడికి అలాగే మనం కొత్త అమావాస్య అంటే ముందు రోజు అమావాస్య కూడా చాలా మంది గ్రామ దేవతలు అనేది పూజిస్తారు కదా, వాళ్ళ కోసం అలాగే ఉగాదికి అనేది 2 బెల్లం అనేది ఈ విధంగా పెట్టాను. దీని మీద నేను ఇప్పుడు నెయ్యి దీపాలు చూపిస్తాను కదా, మీరు నెయ్యి దీపం వెలిగించుకుంటే చాలా మంచిది. మంగళవారం వచ్చిందండి మనకు ఉగాది. దీని మీద నెయ్యి దీపాలు పిల్లల చేత వెలిగించండి. విఘ్నేశ్వరుడి సంవత్సరం అంతా కూడా మంచి చదువులు అనేవి మనకి ప్రసాదిస్తాడు. ఇందులో 2 ఇవి వచ్చాయండి. ఇక తర్వాత అన్ని రకాల అంటే 3 రకాల చిట్టిగాజులండి. ఇవన్నీ కలిపి 108 అనమాట. పసుపు, ఎరుపు, ఆకుపచ్చ రంగు కలిపి మనకి 108 చిట్టిగాజులు అనేవి ఇందులో యాడ్ చేశానండి. ఇక తర్వాత ఇది వచ్చేసి దిష్టి తాడండి. ఇది మనం ఒక అమావాస్య రోజు మనం పూజ చేసి ఇది దేవుడి గదిలో పెట్టి పూజ చేస్తాం కదా. పూజ చేసిన తర్వాత మీ ఇంటి సింహద్వారాన్ని కట్టుకోండి. అలాగే ఆఫీసెస్కి, అలాగే మనం బిజినెస్ చేస్తే బిజినెస్ దగ్గర, వెహికల్స్కి, ముఖ్యంగా బైకులకి, కార్లకు కూడా కడితే చాలా మంచిది. ఇవి ఎక్స్ట్రా కావాలంటే నాకు చెప్పండి, ఇవి ఎక్స్ట్రా అమౌంట్ అనేది నేను యాడ్ చేస్తాను. ఇక తర్వాత మనకి గంగాజలం అండి. ఇది గంగాజలం, ఇందులో ఒక బాటిల్ వస్తుంది. అలాగే రోజ్ వాటరు, ఇక గోపంచకం. ఈ మూడుతో మనం ఇల్లు అనేది శుద్ధి చేసుకుంటే ఉగాది కదండి, కొత్త సంవత్సరం కదా, మనం ఆ రోజు ఇల్లు ముందుగా శుభ్రం చేసుకునేటప్పుడు ఇవి యూజ్ చేస్తే చాలా మంచిదండి. అలాగే మనం బొట్లు అవి పెడుతుంటాం కదా చిత్రపటాలకి, విగ్రహాలకి, దేవుడి సామాగ్రికి, అవి ఇవి రోజ్ వాటర్ కానీ గంగాజలం కానీ మిక్స్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇక తర్వాత వీటితో పాటు 2 కప్ సాంబ్రాణి ఇస్తున్నానండి. ఎందుకు అంటే నేను దీంతో పాటు సాంబ్రాణి, గుగ్గిలం, అలాగే వేప పొడి, వసకొమ్ము పొడి, ఇంకా గరిక పొడి, తెల్ల ఆవాలు, గోరింటాకు విత్తనాలు ఇవన్నీ కలిపి దశాంగం, పచ్చకర్పూరం ఇవన్నీ కలిపి తయారు చేసి మూలికలు వేసి తయారు చేసిన సాంబ్రాణి పొడి అండి ఇది. ఇది వేసుకోవడానికి 2 అనేది మీకు ఇస్తున్నాను, ఇందులో యాడ్ చేస్తున్నాను. అలాగే మనకు తప్పనిసరిగా ఉండవలసింది కర్పూరం ప్యాకెట్ ఒకటి, అలాగే 2 పంచకావ్య దీపాలండి దీంతో వస్తున్నాయి మనకి. పంచకావ్య దీపాల్లో మనం వెలిగించుకోవడానికి నెయ్యి ఒత్తులు, ఇందాక చూపించాను కదా బెల్లం మీద పెట్టి వెలిగించవచ్చని. దీంతో 4 పసుపు ఒత్తులు, 4 ఎరుపు ఒత్తులు అనేవి దీంతో వస్తున్నాయండి. అలాగే మనం ఆ రోజు గుడికి వెళ్తాం కాబట్టి అక్కడ వెలిగించుకోవడానికి 2 నెయ్యి ప్రమిదలు, ఇలా ఒత్తులు చక్కగా దీనికి పసుపు కుంకుమ పట్టుకొని వెళ్ళిపోతే మనం చక్కగా పూజ దేవుడి గదిలో కాకుండా మనం గుళ్ళో కూడా చక్కగా వెలిగించుకోవచ్చు. ఇక దీంతో పాటు తీర్థ పొడి అండి. మనకి శ్రీరామనవమి వస్తుంది కదా, దానికోసమని ఈ తీర్థ పొడి. దీన్ని ఏం చేయవసరం లేదు, జస్ట్ మీరు వాటర్లో మిక్స్ చేసి వడకట్టేసుకుంటే సరిపోతుందండి. ఈ తీర్థ పొడి మనం పూజలకు ఉపయోగిస్తే చాలా మంచిది, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామికి, అలాగే ఉగాది రోజు శ్రీరామనవమికి. ఇక ఇది వచ్చేసి నాము పొడి అండి. ఇది వచ్చేసి జాజి పొడి. మనం చక్కగా కలకల్లాడుతూ ఉండాలి కదా మన ఇల్లు, అందుకని ముగ్గుల కోసం ఈ 2 పెట్టాను. ఇక తర్వాత విభూది అండి. శివుడికి ఆ రోజు ఆ విభూది అభిషేకం చేస్తే చాలా మంచిది. ఇక తర్వాత ఒత్తులు, తామర ఒత్తులు. మంగళవారం రోజు తామర ఒత్తులతోటి అలాగే పసుపు ఎరుపు ఒత్తులతో వెలిగిస్తే చాలా మంచిది కదండి. అందుకని ఈ 3 అనేది యాడ్ చేశాను. అలాగే ఇక్కడ 3 ఫ్లేవర్స్ లో అగరబత్తులు అండి. అయితే చాలా మంచి స్మెల్ వస్తున్నాయి ఇవి. ఇక తర్వాత వట్టివేరు అనేది కొంచెం వస్తుంది. తర్వాత వక్కలండి, అలాగే వస్త్రమాల. ఈ వస్త్రమాల మనం సగం సగం చేసి కూడా మనం వెంకటేశ్వర స్వామికో, లక్ష్మీదేవికో, పరమేశ్వరుడికో వెయ్యొచ్చు. దీంతో పాటు అష్టగంధ చందనం అండి. ఇది అష్టగంధం వేరు, చందనం వేరండి. ఇది అష్టగంధ చందనం. ఇదైతే మంచి స్మెల్, మంచి కలర్ కూడా ఉంటుంది మనకి. పూజ గదిలో ఫొటోస్ అవి పెట్టడానికి చాలా బాగుంటుంది. ఇక తర్వాత దీంతో పాటు ధూప్ స్టిక్స్ అండి. ఇక ఇవి మనం మన దగ్గర పాత ఉంటాయి, కానీ కొత్తగా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆ రోజు ఉగాది రోజు మనం కొత్తగా పసుపు కుంకుమ, ఈ పసుపు కుంకుమ కూడా నేను అమావాస్య వెళ్ళిన తర్వాత పసుపు కొమ్మలు తీసుకువచ్చి మంచి రోజు చూసి ఆడించడమండి. నేను ఏ వస్తువు కొన్నా కూడా మంచి సమయం చూసి ఆ రోజు మంచిదా కాదా అని చూసి మాత్రమే కొంటానండి. ఎందుకంటే నాకున్న అలవాటు అనమాట. నేను కొనుక్కున్నా అలాగే కొంటాను, మీకు ఇచ్చినా కూడా అలాగే ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మంచి రోజు చూసి అమావాస్య పోయిన తర్వాత తీసుకొని వచ్చి ఆడించి మీకు అనేది అందిస్తున్నాను. ఆ ఉగాదికి అలాగే పచ్చకర్పూరం ఒక ప్యాకెట్ అనేది వస్తుంది. మీకు లక్ష్మీ పాదుకలు అనేవి ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను కదా, ఇవి ఆప్షనల్ అండి. మీరు యాడ్ చేయమంటే యాడ్ చేస్తాను. ఇవి వచ్చేసి కాస్ట్ వచ్చేసి మనకి 200 రూపీస్ పడుతుంది లక్ష్మీ పాదుకలు. మీరు ఈ కిట్తో పాటు కావాలనుకుంటే ఇది అనేది యాడ్ చేస్తాను. ఈ కిట్ కాస్ట్ అంతా కూడా మీకు స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేస్తే నేను అక్కడ మీకు ఎంత కాస్ట్ అనేది చెప్తాను. ఉగాదికి మన దగ్గర ఉన్న పాతవి కాకుండా కొత్తవి పెడితే చాలా మంచిదండి. అందుకని ఒక 11 Lakshmi gavvali, అలాగే 11 తామర గింజలు, అలాగే 11 Gomathichakralu, ఒక రాగి కాయిన్, అలాగే 11 గురువింద గింజలు, ఒక శ్రీఫలం రఘు నారియల్. ఇందులో మీకు ఎక్స్ట్రా కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇవి ఒకటి మనం ఇలా చక్కగా వీటిని ఒకసారి శుభ్రంగా, తామర గింజల్ని కడగకూడదండి, శ్రీఫలాన్ని కడగకూడదు. వీటిని ఒక పసుపు నీళ్ళలో ముంచిన ఒక క్లాత్తో గట్టిగా పిండేసి వీటిని తుడిచేయండి. వీటిని మాత్రం పసుపు నీళ్ళు, గంగాజలం, ఆవు పంచకం, రోజ్ వాటర్ ఇవి కలిపి వీటిని కడిగి మనం పూజలు అనేది పెట్టుకుంటే చాలా మంచిదనమాట. ఇది ఒక సెట్ లాగా అనేది మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. ఇక తర్వాత మనం తప్పకుండా లక్ష్మీ పూజ అవనివ్వండి, ఏ పూజ అయినా జవ్వాది ముఖ్యం కదా, అందుకని జవ్వాది అనేది ఇందులో యాడ్ చేశానండి. ఇక తర్వాత 3 రకాల అక్షింతలు, పసుపు అక్షింతలు, అలాగే ఎరుపు అక్షింతలు, ఇక శ్వేత అక్షింతలు. ఈ అక్షింతలు కూడా మహాశివరాత్రి పూజా కిట్లో పెడితే అక్క చాలా బాగున్నాయి అక్క అక్షింతలు మీరు తయారు చేసినవి అని చెప్పి చాలా మంది కమెంట్స్ పెట్టారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇవైతే మనం 3 కూడా పూజకు అనేది ఉపయోగించుకోవచ్చు. ఇక మనం ఉగాది అంటే ముఖ్యంగా మనకు ఉండవలసింది ఏంటి అంటే Panchangam. పంచాంగ శ్రవణం చాలా ముఖ్యం కదండి. అయితే మనం Panchangam చూడడం రాదక్క మాకెందుకక్క అని అనుకోకండి. తప్పనిసరిగా ప్రతి ఇంట్లో మనం ఉగాది రోజు పంచాంగాన్ని చక్కగా పూజ గదిలో స్వస్తిక్ మార్క్ వేసి, దీనికి స్వస్తిక్ వేసి పసుపు కుంకుమలు పెట్టి పూజ గదిలో పెట్టి మనం పూజ చేసుకున్నంతసేపు అక్కడ ఉంచి తర్వాత ఒక్కసారి తీసి ఈ విధంగా చూసుకొని పెట్టేస్తే సరిపోతుందండి. మనం చదివినా చదవకపోయినా, తెలిసినా తెలియకపోయినా Panchangam మన ఇంట్లో తప్పనిసరిగా ఉండాలని చెప్పి పెద్దవాళ్ళంతే చెప్తూ ఉంటారు. అందుకని దీంతో పాటు నేను పంచాంగాన్ని కూడా ఇంక్లూడ్ చేశానండి. ఈ Panchangam కూడా మనకి బుక్ అనేది వస్తుంది. ఇదండి మన ఉగాది pooja kit. మీలో ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం త్వరగా ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే డేట్ దగ్గర అయ్యే కొలది పోస్టల్ కదండి, మినిమం 1 వీక్ అయినా పట్టేస్తుంది మనకి. మీకు రాలేదని చెప్తే నేను ఇబ్బంది, నాకు టెన్షన్ వస్తుంది అనమాట. అందుకని లాస్ట్ టైం కూడా మహాశివరాత్రి 3 రోజులున్నా 4 రోజులున్నా పర్లేదక్క మాకు బుక్ చేసేయండి అన్నారు. సరే మీరు వాళ్ళు బుక్ చేయమన్నారు కదా అని నేను బుక్ చేశాను. అక్క మాకు రాలేదు మాకు రాలేదు మాకు రాలేదు అని చెప్పి చాలా టెన్షన్ పడ్డారు. మొత్తానికైతే వాళ్ళకి అందేలేండి, ఒక్కళ్ళిద్దరు మిస్ అయ్యారు, తర్వాత పూజకైతే ఉపయోగించుకున్నామని చెప్పి కమెంట్ పెట్టారు. అందుకనే ఈ టెన్షన్ ఉండకుండా ఉండాలంటే మినిమం ఒక ఉగాదికి ముందు ఒక 8 రోజులు ముందు వరకు బుక్ చేసుకోండి. ఆ తర్వాత బుక్ చేయండి, నేను కూడా వద్దనే చెప్పేస్తాను, ఎందుకంటే రాకపోతే నాకు ఇబ్బంది, నాకు బాధ కలుగుతుంది కదా. అందుకని ముందుగా ఈ నెలాఖరు లోపల మీరు బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది, మా ప్రోడక్ట్స్ అన్నీ కూడా మాకు మంచిగా యూజ్ అవుతాయి అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి మన Sri Panchami Pooja needs Umass cute home channel గురించి కొంచెం చెప్తారని నేను అనుకుంటున్నానండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ ఉమా. ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. జై హింద్.